చక్రాస్ మ అందరికీ ఏడు చక్రాలు ఉంటాయి అన్నమాట. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞాచక్ర, సహస్రారం. మూలాధార చక్రానేమో వెన్నుపూస కింద ఉంటుందన్నమాట. మనం కూర్చునే మనం ఎలాగైతే కూర్చుంటామో ఆ స్థానంలో ఒక పాము మూడు చుట్టలు చుట్టుకొని నిద్రావన స్థితిలో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అదే ప్రతి ఒక్క మనిషిది మహావిశ్వ చైతన్యం. అది ఆ శక్తి, మహాశక్తి అక్కడనే ఉంది. సో నెక్స్ట్ పొత్తి కడుపు కింద, అదే పొత్తి కడుపున స్వాధిష్టాన చక్ర ఉంటుంది. ఇక్కడ అన్ని ఎమోషన్స్, కోపం కానీ, బాధ కానీ, దుఃఖము, అలాంటి ఎమోషన్స్, ఆనందం, అలాంటి ఎమోషన్స్ అన్ని స్వాధిష్టాన చక్రాలు ఉంటాయి. మణిపూరక చక్ర మన నాభిస్థానం కొన్కి కొంచెం పైన మణిపూరక చక్ర ఉంటుంది. ఇక్కడ ఈగో ఇంకా పరమానందం రెండు ఉంటాయి. మనము మనం మొత్తం ఈ సృష్టిని చూసే దృష్టి ఇక్కడ నుండే మనం చూస్తాం. మనిషి చూసేది ఇక్కడ నుండే అన్నమాట. అంటే మనం ఏది చూస్ చేసుకుంటామో అలా మన సృష్టి జరుగుతుంది అన్నమాట. అంటే మనం ఈగో చూస్ చేసుకుంటామా లేదా ఆ పరమానందం చూస్ చేసుకుంటామా, దాన్ని బట్టి మన జీవితం ఉంటుంది. నెక్స్ట్ అనాహత చక్ర అంటే మన హృదయస్థానం దగ్గర, అంటే ఎగ్జాక్ట్లీ మన ఛాతి మధ్యలో. ఇక్కడ అన్కండిషనల్ లవ్ అంటే అనంతమైన ప్రేమ, ఏ ఏది ఆశించని ప్రేమ అన్నమాట. అలాంటిది ప్రతి ఒక్క ప్రాణి మీద, మనుషుల మీదనే కాదు, ప్రతి ఒక్క ప్రాణి మీద కూడా సమానమైన ప్రేమ అన్నమాట, అన్కండిషనల్ లవ్. అది జాగృతం అవుతుంది. నెక్స్ట్ విశుద్ధి చక్ర అంటే మన గొంతు దగ్గర మిడిల్ మధ్యలో. ఇది మనం మాటలు, మన మాటలు ఎలా మాట్లాడుతున్నాం, కఠినంగానా తీపిగానా, అంటే మంచిగానా. మన మాటల ద్వారానే మన రిలేషన్స్ అనేది నిలబడి ఉంటాయి. మనం మంచిగా మాట్లాడితే అందరూ మనకి ప్రేమగానే ఉంటారు, ప్రేమతో మాట్లాడితే. అదే కఠోరంగా కఠినంగా మాట్లాడితే ప్రతి ఒక్కరు మనకు దూరం అయిపోతూ ఉంటారు. సో ఇది విశుద్ధి చక్ర.
నెక్స్ట్ ఆజ్ఞా చక్ర. ఆజ్ఞా చక్ర మన నుదురు రెండు కనుబొమ్మల మధ్యలో ఇది యాక్టివేట్ అయితే మనకు ఫ్యూచర్ అనేది తెలుస్తుంది, అంటే జరగబోయేది అలా తెలుస్తుంది అన్నమాట. క్లారిటీ, జ్ఞానం అంటే ఇదం ఈ సృష్టి అంతా ఒక మాయ, అంతా ఒకటే, ఆ బ్రహ్మము వేరు కాదు, నేను వేరు కాదు అనే భావన అక్కడ మనకు అర్థమవుతుందన్నమాట. ఈ సమస్త బ్రహ్మాండాలు అన్నీ అన్నీ మనకు తెలిసిపోతాయి. సో నెక్స్ట్ సహస్రారం. సహస్రారము ఇక్కడ థౌజండ్ పెటల్స్ తో ఓపెన్ అయిన ఫ్లవర్ అన్నమాట. అంటే అన్-, ఇంకా మనం ఆ బ్రహ్మానంద స్థితి, అసలు దానికి అసలు ఆనందానికి అవధులే లేవు, కంప్లీట్ వన్నెస్. ఇంకా అసలు ఆ నేను, నేను అనేది ఉనికి అసలు లేదు. ఆ శూన్యంతో మనం ఏకమైపోతాం. ఆ శూన్యంలో మనము, ఆ శూన్యం వేరు కాదు, నేను ఆ శూన్యంలో ఒక భాగాన్నే. శూన్యం అంటే ఒక పరిపూర్ణం, ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి. అదే శూన్య స్థితి అంటే సమాధి స్థితి. ఆ భావన మనకు కలుగుతుంది. సో చక్రాస్ అంటే ఎనర్జీ పోర్టల్స్ అన్నమాట. అంటే ఇవన్నీ ఒక్కొక్క చక్రాకి మనకు గ్లాండ్స్ కి సంబంధం ఉంటుందన్నమాట. లైక్ సహస్రారం అంటే బ్రెయిన్ కి సంబంధించి గ్లాండ్స్ అన్ని, బ్రెయిన్ ఇంకా మిగతా పిట్యూటరీ, పీనల్ గ్లాండ్ అట్లాంటివన్నీ. నెక్స్ట్ ఆజ్ఞా చక్ర అంటే మన ఐస్, ఇయర్స్, నోస్, మౌత్, మన ఫేస్ కి సంబంధించిన గ్లాండ్స్ అన్ని. నెక్స్ట్ విశుద్ధి చక్ర అంటే thyroid gland, thymus. Next అనాహత చక్ర అంటే lungs and heart glands organs కి. ఇంకా నెక్స్ట్ మణిపూరక చక్ర అంటే మనకు స్టమక్ కి సంబంధించినవన్నీ, లైక్ లివర్, ప్యాంక్రియాస్, స్ప్లీన్, ఇవి స్టమక్. నెక్స్ట్ స్వాధిష్టాన చక్ర అంటే మన పొత్తి కడుపునికి సంబంధించినవి లైక్ సెక్స్ గ్లాండ్స్ అని, యూట్రస్, యూరినరీ బ్లాడర్, what kidneys, వీటికి సంబంధించిందనమాట. నెక్స్ట్ మూలాధార చక్ర. మూలాధార చక్ర అంటే ఎక్స్క్రీటరీ గ్లాండ్స్కి సంబంధించి. సో ఎప్పుడైతే ఎనర్జీ ఫ్లో అవుతూ ఉంటుందో, ఒక్కొక్క ఎనర్జీ పైనుండి మనము ధ్యానం చేసినప్పుడు ఆ సహస్రారం నుండి ఎనర్జీ ఎలాగైతే ఫ్లో అవుతూ ఉంటుందో ఆ చక్రకి సంబంధించిన గ్లాండ్స్ అన్ని గ్లాండ్స్కి ఎనర్జీ వెళ్తూ ఉంటుంది. అక్కడ అన్ని క్లియర్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే మన సెకండ్ బాడీ అయిన ప్రాణమయ కోశ, అంటే మన శరీరాలు ఏడు శరీరాలు కదా, భౌతిక శరీరం, అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ, జ్ఞానమయ కోశ, విశ్వమయ కోశ, ఆనందమయ కోశ, సెవెన్ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ బాడీ మన భౌతిక శరీరం. సెకండ్ బాడీ భౌతిక శరీరము అంటే ఫిజికల్ బాడీ అన్నమయ కోశ అన్నమాట. అంటే మనం తిన్ మనం అన్ని ఎక్స్పీరియన్సెస్ అయ్యేది మన బాడీ తోటి. సెకండ్ బాడీ ప్రాణమయ కోశ అంటే మన జీవనాడులన్నీ డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి ప్రాణమయ కోశలో. నాడి మనం ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తామో మన నాడీ మండల శుద్ధి జరుగుతుంది. నాడీ మండలం అంటే ఏంటి? మనం ప్రతి ఒక్కటి బ్లాకేజెస్ ఏదైనా ఎమోషనల్ అయినా కర్మాస్ అయినా ఉండేది ఆ ప్రాణమయ కోశనే. ఆ ప్రాణమయ కోశ డిస్టర్బ్ అయ్యిందంటే మనకు ఫిజికల్ బాడీకి అది బయట చూపిస్తుంది డిసీజెస్ రూపంలో. సో అందుకని మనం ధ్యానం చేసినప్పుడు ఫస్ట్ ఎనర్జీ వెళ్ళి ప్రాణమయ కోశలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులను క్లియర్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తుందన్నమాట. సో అందుకనే మనకు ఫస్ట్ లభించేది ఫిజికల్, ఫిజికల్గా మనము స్ట్రాంగ్ అవుతాం మెడిటేషన్ వల్ల. ఫస్ట్ లాభం ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతాం, దాని తర్వాత మెంటల్గా స్ట్రాంగ్ అవుతాం.
అలా అన్నమాట. అందుకనే మనము ధ్యానం చేసేటప్పుడు మినిమం మన ఏజ్ ఎంత ఉంటుందో అంతసేపు ధ్యానం కంపల్సరీ చేయాలి, టూ టైమ్స్. మనం మాట్లాడుకున్నట్టు చక్రాస్ది ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క బీజాక్షరం కలర్స్ ఉంటాయి అన్నమాట. సో మూలాధార చక్రాకి రెడ్, దానికి మంత్రం లం. స్వాధిష్టానాకి ఆరెంజ్ వం. మణిపూరకాకి ఎల్లో రమ్. అనాహత చక్రాకి గ్రీన్ యం. విశుద్ధి చక్రాకి బ్లూ హమ్. ఆజ్ఞా చక్రాకి ఇండిగో ఓం. సహస్రారాకి వైలెట్, అది కూడా ఓం. ఒక్కసారి ఓం వచ్చిందంటే ఇంకా ఆ శూన్యంలో కలిసినట్టే కాబట్టి అసలు ఏముండదు అక్కడ. ఇది చక్రాస్ గురించి. Thank you.